చేపలు దొరకని కొంగ ఒడ్డును కూర్చుని ఏడ్చినట్టు టాస్క్లో నెగ్గిన తనూజ బాత్రూంలోకి వెళ్ళి ఏడవడం. సో బాత్రూంలోకి వెళ్ళి ఏడిస్తే కనుక ఓదార్చడానికి వెళ్ళిన రీతూ చౌదరి, రీతూ చౌదరి ఏడుస్తుందని చెప్పి ఆవేదన చెందుతున్న మన డిమాన్ పవన్. ఈరోజు ఎపిసోడ్లో హైలైట్ విషయం అన్నమాట. సో అరిస్ అంటే ఎవరి మీదన్నా అరవడం తనూజ్ గారు మెయిన్ కాన్సెప్ట్. ఫస్ట్ ఎవరో ఒకళ్ళ మీద అరవాలి. ఈ రోజు కాన్సెప్ట్ అరవడం, లేదంటే అలగడం, లేదంటే ఏడవడం. సో ఈ మూడు పాయింట్లతోనే ఆవిడ బిగ్ బాస్ హౌస్ని లో తన ముందుకెళ్ళడానికి ఎంచుకున్న మార్గాలు అనమాట. సో అయితే అరుస్తుంది, లేదంటే గనక అలుగుతుంది, లేదంటే ఏడుస్తుంది. సో ఈ మూడు ఆయుధాలతోనే మన సారీ ఈ మూడు ఆయుధాలతోనే తనూజ బిగ్ బాస్ హౌస్లో ఎదరికెళ్తుంది. సో ఈ అరిచినప్పుడు అవతల వ్యక్తి వెళ్ళి సారీ అన్నా చెప్పాలి, లేదంటే కనుక అలిగినప్పుడు అవతల వ్యక్తి వెళ్ళి బ్రతిమాలమన్నా చెయ్యాలి, లేదంటే కనుక తను ఏడుస్తున్నప్పుడు అవతల మనిషి వచ్చి ఓదార్పు అన్నా చెయ్యాలి. సో ఇక్కడ ఏదో ఒకటి చేస్తేనే ఆవిడ అలకైతే తీరుతుంది అనమాట. సో ఇక్కడ కళ్యాణ్ వెళ్ళి బతిమాలుతాడు, కానీ ఏంటంటే ఇప్పుడు నాతో మాట్లాడు కళ్యాణ్ వెళ్ళిపో అని చెప్పి చెప్తుంది. సో దీనికోసం బిడ్డ మన కళ్యాణ్ బిడ్డ ఎవరైతే ఉన్నారో మిడ్ నైట్ ఎక్కెక్కి ఏడుస్తూ ఉంటాడు కళ్యాణ్ అనమాట. సో ఈ రోజు మెయిన్ హైలైట్ ఏమన్నా ఉన్నదంటే కనుక మన తనూజ్ గారు అరుపులు ఏడుపులు ఇదనమాట. సరే ఈ